Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా చాలా రుచికరంగా ఉండే మేతి చికెన్ ఈ తీరులో చేసుకుంటే ఇంకేం కావాలి మరి. ఈ మేతి చికెన్ కర్రీ ఓసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ తినకుండా ఆగలేరండి, అంత మంచి రుచితో ఉంటుందండి. మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. మన వీడియోస్ అనేది ఛానల్లో డైలీ అప్లోడ్ చేస్తున్నానండి, ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రుచికరమైన మేతి చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో మరి చూద్దాం రండి. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకోవాలండి. శుభ్రంగా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. కచ్చాబచ్చా నలగొట్టుకున్న మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ మిరియాల పౌడర్ని అనేది ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకోకండి, కాస్త కచ్చాబచ్చా నలగొట్టి మాత్రమే యాడ్ చేసుకుంటే భలే రుచిగా ఉంటుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఓ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ ఉల్లిపాయలు అనేది పెద్ద సైజుగా ఉన్నవి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువగా యాడ్ చేసుకోవటం వల్ల కర్రీ భలే రుచిగా ఉంటుందండి. ఓ రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఓ నాలుగు బాగా పండినవి పెద్ద సైజు టమోటాలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ మిశ్రమం మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలు పడితే అంత బాగా మిక్స్ చేసుకోండి, అప్పుడే ఈ కర్రీ రుచి భలేగా ఉంటుందండి. ఇలా మ్యాగ్నెట్ చేసుకున్న చికెన్తో మేతి చికెన్ ఓసారి టేస్ట్ చేసి చూడండి, ఇక జన్మలో విడిచిపెట్టరండి. మనం నార్మల్గా చేసుకునే చికెన్ కన్నా మేతి చికెన్ కర్రీ రుచి చాలా చాలా రుచికరంగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరందరూ ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదండి, మీడియం హీట్గా ఉన్నప్పుడు మెంతి కూర మనం ఒలిచి ఉంచుకున్నాం కదండి, ఈ ఆకుని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి వాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మేతిని కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదండి, లైట్గా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ క్వాంటిటీ ఎంత యాడ్ చేస్తున్నామో చూసుకుని ఈ ఆకుని యాడ్ చేసుకోండి. నేను చిన్న సైజుగా ఉన్న కట్టలను ఒక రెండు తీసుకున్నానండి, మరీ ఎక్కువగా కూడా యాడ్ చేయకూడదండి మెంతికూర అనేది. హాఫ్ కేజీ చికెన్కి ఓ రెండు చిన్న సైజు కట్టలైతే సరిపోతాయండి కరెక్ట్గా. చక్కగా ఈ పచ్చి వాసన పోయే వరకు ఈ ఆకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టేసేయాలండి. మనం ఇలా ఈ ఆకు వేపుకోవటం వల్ల ఇందులోని ఫ్లేవర్ మొత్తం ఆయిల్లోకి వస్తుందండి. చికెన్ అనేది మంచి రుచి వస్తుందండి. ఈ ఆకుని మళ్ళీ చివరిగా కాస్త యాడ్ చేసుకుందామండి. కాస్త అయితే అట్టే వంచేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఈ జీలకర్ర ప్లేస్లో మీరు జీరా పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ జీరా పౌడర్ కన్నా జీలకర్ర యాడ్ చేసుకుంటేనే మంచి రుచి ఉంటుందండి. ఇలా కాస్త జీలకర్ర చిట్లిన తర్వాత ఇందులో మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలండి. చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసాం కదండి. ఈ పచ్చిమిర్చి అనేది మీరు కట్ చేసైనా యాడ్ చేసుకోండి, లేదా మిర్చి మిర్చిగా అలానే యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. నేను ఈ పచ్చిమిర్చిని కట్ చేయకుండా అలానే యాడ్ చేసుకున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా యాడ్ చేసుకోండి. తొందర తొందరగా చేసేయాలి తినేయాలని అని కాకుండా సిమ్లో పెట్టుకొని చక్కగా ఈ చికెన్ని ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది మంచి సాఫ్ట్ అండ్ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి తొందర తొందరగా చేసేస్తే అస్సలు బాగోదండి. కాస్త ఓపిక తెచ్చుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని మగ్గించుకుందామండి. ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ మనం ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగా కుదురుతుందండి. ఓపికగా ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా ఈ చికెన్ని మగ్గించుకోవాలండి. చూడండి, ఆయిల్ పైకి వచ్చే వరకు చికెన్ ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మెంతికూరని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కాస్త కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. One tablespoon garam masala add చేసుకొని చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని మిక్స్ చేసుకుందామండి. మెంతికూర అనేది అందరికీ తెలుసుంటుందండి, కానీ మనం ఎందులో యాడ్ చేసుకుంటే దీని రుచి రెట్టింపు అవుతుందో అది కూడా తెలుసుకోవాలి కదండి. ఈ మెంతికూర ఈ చికెన్లో యాడ్ చేయటం వల్ల భలే రుచిగా ఉంటుందండి. చక్కగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా మగ్గిన తరువాత ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేది మీరు గ్రేవీ ఎంత చిక్కగా ఉండాలో చూసుకుని యాడ్ చేసుకోండి. కొంతమందికి గ్రేవీ బాగా చిక్కగా ఉంటే నచ్చుతుందండి ఇగురులా ప్రిపేర్ చేసుకుంటే. కొంతమందికి బాగా పలచగా షేర్వాలా ఉంటే ఇష్టపడతారండి. కానీ ఈ మేతి చికెన్ అనేది మనకి ఇగురులా ప్రిపేర్ చేసుకొని ఈ గ్రేవీ అనేది బాగా చిక్కగా ఉండాలండి. అప్పుడే దీని రుచి రెట్టింపు అవుతుందండి. చూడండి, చక్కగా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించేసుకొని దీన్ని వేడి వేడి రైస్లో అలా యాడ్ చేసుకొని తిని చూడండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మేతి చికెన్ అంటే వారెవ్వా అనాల్సిందే అండి. మరి ఈ రుచికరమైన మేతి చికెన్ మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేసేయండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you. Have a nice day.